చిట్ట చివరి బాధితు కూడా సాయం అందాలనే లక్ష్యంతో నిర్విరామంగా శ్రమిస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు ప్రజల సమస్యలు తీర్చేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నామన్న ఆయన మూడు పూటల ఆహారం అందించాలని ఆదేశించామన్నారు బాధితుల బాధలు వర్ణనాతీతమన్న ఆయన అధికారులు సరిగా పనిచేయకపోతే సహించేది లేదని తేల్చెప్పారు అధికారులు మానవతా దృక్పథం సామాజిక బాధ్యతతో పనిచేయాలన్న చంద్రబాబు సరిగా పనిచేయని అధికారులపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు కూడా సఫిషియంట్ గా ఏమేమి వాళ్ళు అన్ని ఇచ్చాం ప్రజల ఇబ్బందులు అయితే ఇంకా ఉన్నాయి కానీ వాళ్ళ ఇబ్బందులు తొలగించడానికి నేను సర్వశక్తులు ఎన్ని ఉంటే అన్ని ప్రయత్నం చేస్తున్నా ఒక ఆరు హెలికాప్టర్లు ఆడుతున్నాం ఒక ముప్పై నలభై మా మంత్రి గారు వస్తే సివిల్ ఏవియేషన్ మినిస్టర్ చెప్పాను ఆయనే డ్రోన్స్ కూడా కేంద్రంలో మంత్రి ఆ డ్రోన్స్ ఎన్ని ఉంటే అన్ని డ్రోన్స్ తెప్పించి డ్రోన్ ద్వారా కూడా ఆహారాన్ని అందజేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం అదే మరి ప్రతి ఒక్క సచివాలయానికి ఒక ఆఫీసర్ని పెట్టాం దగ్గర దగ్గర నూట డెబ్బై తొమ్మిది సచివాలయాలుంటే నూట డెబ్బై తొమ్మిది సచివాలయాలకు నూట డెబ్బై తొమ్మిది పెట్టాం ట్రాక్టర్ తో రీచ్ అయితే ట్రాక్టర్ గాని వ్యాన్ తో రీచ్ అయితే వ్యాన్ గాని ఒకవేళ ప్రొక్లైన్తో తో రీచ్ అయితే ప్రొక్లైన్ కానీ బోర్టుతోనే రీచ్ అయ్యకుంటే ఏర్పాటు చేశాం మారుమూల ప్రాంతాల్లో ఉండే ప్రతి ఒక్కరికి తక్షణ సహాయం అందించే విధంగా కార్యక్రమాన్ని రూపొందించాం వీళ్ళందరి పైన డివిజన్ కు ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఇన్ఛార్జి పెట్టాం ముప్పై రెండు మంది ఐఏఎస్ ఆఫీసర్స్ ఫీల్డ్ లో ఉన్నారు దగ్గర దగ్గర తొమ్మిది పది జిల్లాల నుంచి ఫుడ్ కూడా తయారు చేసి వీలైతే ఎయిర్ లిఫ్ట్ కానీ దగ్గరుంటే ట్రాన్స్పోర్టేషన్ తెప్పిస్తున్నాం మార్నింగ్ బ్రేక్ బ్రేక్ఫాస్ట్కి కానీ మధ్యాహ్నం లంచ్ కానీ రాత్రికి డిన్నర్కి కానీ మూడు సార్లు సర్వ్ చేయాలని చెప్పి చాలా క్లియర్గా పెట్టుకున్నాం ఒకే ఆదేశం ఇచ్చాను లాస్ట్ మైల్లో ఉండే లాస్ట్ పర్సన్కి ఇది చేరాలి ఏ విధంగా చేరస్తారో నాకు అనవసరం ఆర్గ్యుమెంట్స్ లేవు నో క్వశ్చన్ ఆఫ్ టాలరెన్స్ ఆల్సో ఇట్ ఈస్ ఎన్ ఎమర్జెన్సీ ఒక ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ప్రతి ఒక్క అధికారి కూడా సర్వశక్తులు వడ్డీ అవసరమైతే మేము చెప్పిన దాంట్లో ఏమైనా డెఫిషియన్సీస్ ఉంటే మీరు కూడా కొంత మిషన్ మిషన్ పెంచుకోండి మీకు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ఎగ్జిస్టింగ్కి ఉండే డిపార్ట్మెంట్స్ ఉన్నాయి పూర్తిగా సహకరిస్తారు నాకు కావాల్సింది లాస్ట్ మెయిల్లో డెలివరీ జరిగి తీరాలి రెండు రోజుల నుంచి ఇబ్బందిలో ఉండే ప్రజలు ఇంకా కూడా ఇబ్బంది పడడానికి వీలు లేదు అది చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చా ఇంకా ఆదేశాలను అమలు చేయకపోతే చాలా కఠినంగా కూడా వ్యవహరిస్తా ఆ విషయం కూడా చెప్తున్నా నేను అందుకే చాలా క్లియర్గా ఐరార్కి ఇచ్చా టెక్నాలజీ కూడా మైన్యూట్ డీటెయిల్స్ వర్కౌట్ చేసా ఆ విషయం కూడా మీకు చెప్పాలి ఎందుకంటే సింగ్ నగర్కి అన్ని వెహికల్స్ వస్తే అక్కడ అందరు రావడం పెద్ద ఎత్తున అక్కడి నుంచి కిందికి పోనీయకుండా చేసే పరిస్థితి వచ్చారు సింగ్ నగర్లో ఉండే అందరిని కోరుతున్నా ఎవరు అక్కడ సమావేశం కావద్దండి వెహికల్ వస్తే మీ డివిజన్కి మీ సచివాలయం ఏరియాకి వస్తాయి అక్కడనే డిస్ట్రిబ్యూట్ చేస్తాను తప్ప ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ కూడా ఆపేయమని చెప్పాను అది కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం ప్రతి ఒక్క వెహికల్లో ఎవరైతే ఒక అక్టోపస్ కానిస్టేబుల్ని ఒక గ్రే హౌండ్స్ని ఏపీఎస్సి స్టాఫ్ని పెట్టాం డెలివరీ ఇవ్వడానికి వాళ్ళు తీసుకొస్తారు ఇవన్నీ ఎక్కడన్నా ఇవన్నీ చేయకపోతే పోలీస్ ఆఫీసర్లు కూడా చాలా క్లియర్గా చెప్తాను హైరార్కి కూడా మోస్ట్ డిసిప్లిన్ ఫోర్స్ వచ్చే పోలీస్ డీ డిసిప్లైన్ లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే బాధ్యత మీది లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయకపోతే నష్టం జరిగేది రిమోట్ ఏరియాలో ఉండే పేదవాడి జరుగుతుంది నేను నేను చూశాను వాళ్ళ బాధలు చూశాను వాళ్ళ బాధలు చూస్తే వణిన తే వర్ణనతీర్థం ఒకటి కాదు ఒక తండ్రి భారీ నదిలిపెట్టి బిడ్డ బతుకు కోసం సేవ్ చేసుకోవాలని వచ్చాడంటే మనం ఊహించుకోవాలి అదేవిధంగా ముసలి వాళ్ళు నడవలేని వాళ్ళు నీళ్లలో నరిసొచ్చి బట్టలు లేకుండా వచ్చారంటే వాళ్ళ బాధలు అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్క ఇంటిలో ఈరోజు పాములు వచ్చే పరిస్థితికి వచ్చాయి తేళ్ళు వచ్చే పరిస్థితికి వచ్చాయి అంటే పై బిల్డింగ్లో ఉండే వాళ్ళకు కూడా ఈ పాములు తేళ్ళు ఇవన్నీ చూస్తూ ఉంటే బాధ భయం ఉంటుంది ఈ విధంగా ప్రతి ఒక్క కుటుంబానికి ఒక బాధ ఉంది మానవతా దృక్పథంతో మనం పనిచేయాల్సిన అవసరం ఉంది అందుకే నేను చాలా క్లియర్గా చెప్తున్నా నేను ఐవిఆర్ఎస్ కండక్ట్ చేస్తున్నా ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఫుడ్ రీచ్ కాదని వస్తూ ఉంది ఆ ఐవీఆర్ఎస్ మెసేజెస్ని మళ్ళీ తిరిగి ఆఫీసర్లో పంపిస్తున్నా ఏ నెంబర్ నుంచి వచ్చిందో ఆ నెంబర్ కూడా పంపిస్తున్నా నేను అందుకనే ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నా నేను పంపించే ఐవీఆర్ఎస్ మీకోసరం పంపిస్తున్నా మీరు ప్రాపర్గా సమాధానం చెప్పండి ఇమీడియట్గా మా ఆఫీసర్ని మీ ఇంటికి పంపించే బాధ్యత మీకు టచ్లోకి వచ్చే బాధ్యత తీసుకుంటా అదే సమయంలో ఏమాత్రం అవాస్తవాలు చెప్పొద్దండి వాస్తవాలు చెప్పండి ఇలాంటి ఒక విపత్కరమైన పరిస్థితిలో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది ఎప్పటికప్పుడు మీరు సమాచారం నాకు ఇవ్వగలిగితే ఆ సమాచారాన్ని బేస్ చేసుకుని ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటా ఇంకా ఎక్కడికక్కడ నేను సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ కూడా వెళ్తున్నాను నేను అందరి అంత చెప్తున్నాను ఇంతవరకు రెండు రోజుల నుంచి చెప్పాం ఇప్పుడు ఎవ్వరు సరిగా పని చేయలేదు అని కన్ఫర్మేషన్కి వస్తే యాక్షన్స్ తప్ప ఇంకేముండవు అది యాక్షన్స్ కూడా డ్రాస్టిక్గా ఉంటాయి దయచేసి అర్థం చేసుకోండి